బడ్జెట్ సమావేశాలు కేంద్రంలో జరిగిన, రాష్ట్రంలో జరిగిన బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రంలో గవర్నర్ గారి ప్రసంగం ఉంటుంది, దేశంలో రాష్ట్రపతి గారి ప్రసంగం ఉంటుంది. పోయిన సంవత్సరం గవర్నర్ గారి ప్రసంగం లేకుండానే బడ్జెట్ సమావేశాలు నిర్వహించినప్పుడు భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులుగా అనేక సంవత్సరాలుగా ప్రాతినిధ్యం వహించినటువంటి వాడిగా ఇదెక్కడి సాంప్రదాయం, ఈ పద్ధతి మంచిది కాదు, ఇది యావత్ తెలంగాణ ప్రజానికాన్ని అవమానపరిచినట్టు, రాజ్యాంగాన్ని అవమానపరిచినట్టు, గవర్నర్ గారు వ్యక్తి కాదు, గవర్నర్ గారు వ్యవస్థ అని చెప్పి ఆ రోజు మేము చెప్పినప్పుడు అకారణంగా, అన్యాయంగా, దుర్మార్గంగా మమ్మల్ని మెడలు బట్టి బయటికి నెట్టి మొత్తం సెషన్ అంతా కూడా మమ్మల్ని అసెంబ్లీ రాకుండా చేసి ప్రజలు ఎన్నుకున్న మా హక్కుల్ని కాలరాచి మమ్మల్ని అవమానపరిచినటువంటి తీరు యావత్ తెలంగాణ సమాజం అంతా కూడా ఇప్పుడే మర్చిపోలే. ఆ తదుపరి జరిగినటువంటి సమావేశాల్లో కూడా నేను స్పీకర్ గారిని ఉద్దేశించి స్పీకర్ గారు సభలో పక్షపాతంతో వ్యవహరిస్తూ ఉన్నారు, మరమనిషిలాగా వ్యవహరిస్తున్నారని చెప్పి మాట్లాడినందుకు నన్ను క్షమాపణ చెప్పమని చెప్పి అకారణంగా నన్ను బయటికి వెళ్ళగొట్టిన తీరు ఇప్పటికి ప్రజలు మర్చిపోలే. రేపు 3వ తారీఖు నుంచి, ఫిబ్రవరి 3వ తారీఖు నుంచి వెళ్ళి బడ్జెట్ సమావేశాలు ఉండవచ్చు అని చెప్పి అయితే బయటకు వచ్చిందో ఆ బడ్జెట్ సమావేశాలకు కూడా గవర్నర్ గారి ప్రసంగం లేకుండానే సమావేశాలు కొనసాగుతున్నటువంటి ఆ లీకేజ్ అయితే ఉందో ఇది అత్యంత నీచమైంది, రాచరికపు పోకడలకు పరాకాష్ఠగా ఉండేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఇవాళ ఫెడరల్ సెటప్లో, ఫెడరల్ సిస్టంలో ప్రభుత్వాలకు ప్రజలు అధికారాన్ని కట్టబెడితే ఎట్లా పడితే అట్లే వ్యవహరించేటువంటి అధికారం ఉండదు అనే విషయం ఇలా కేసీఆర్ గారు మర్చిపోతూ ఉన్నారు. ఇవాళ తప్పకుండా భారతీయ జనతా పార్టీగా శాసనసభ్యులుగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తప్పకుండా మాలాంటి వాళ్ళ పోరాటం అసెంబ్లీ.